వీళ్ళకి సాధ్యమవుతుందే?
హ్మ్.
వాడు పిచ్చినా వాడు మొన్నేమంటాడు, ఇది క్రైస్తవుల దేశం, భారతదేశం క్రైస్తవుల దేశం, ఈ దేశం మాది అంటాడు. కుంభమేళకు అనమను కొన్ని ఎంట్రుక కూడా దొరకదు.
హ్మ్.
<laughs> ఈ దేశం క్రైస్తవుల దేశం అయితే ఆడ క్రైస్తవులు స్నానం చేయలే కదా నాయన, అంతమంది ఎందుకు స్నానం చేస్తున్నాడు? వాడు పెద్ద పిచ్చోడు. ఈ దేశం క్రైస్తవులదైతే క్రైస్తవులంతా వాళ్ళ మత విశ్వాసాన్ని తెలియపరచుకోవడానికి ఏడికి వెళ్తారు?
జెరూసలేం
జెరూసలేం ఎక్కడుంది?
వేరే దేశం ఇజ్రాయెల్.
మళ్ళీ మీరు భారతదేశం వాళ్ళు అయితే జెరూసలేం ఎందుకు వారు? పిచ్చినా సన్నాసి.
ఆ! మళ్ళా మాది భారతదేశం.
మళ్ళీ మాది భారతదేశం. ఇంకో పిచ్చోడు అంటాడు, ఈ దేశం ముస్లింలది, ఈ దేశం మాది అంటాడు. ఈ పిచ్చి కొడుకులంతా వాళ్ళ మత విశ్వాసాలను వ్యక్తపరచుకోవడానికి ఏడుకోతారు?
మక్కా.
అది ఏడుంది?
ఆహ్, అవును.
ఎడారి దేశంలో ఉండదు. మళ్ళీ వీళ్ళది ఎట్లయితుంది ఇండియా?
అంతే.
అదే ఒక హిందూ అనేవాడు గంగా నదిలో మునగాలంటే భారతదేశంకే రావాలి. ప్రపంచంలో ఏ మూలకన్నా వండుకోకు, వాడు గంగాలో మునగాలంటే భారతదేశానికే రావాలి. ఇప్పుడు ఈ దేశం ఏమంది?
హిందువులు.
<laughs>
హ్మ్.
అన్ని కోట్ల మంది ఏ దేశం పోతున్నారు ఇప్పుడు స్నానం చేయనీకే?
ఇండియాకే వస్తారు.
మళ్ళీ ఈ దేశం ఎవరిది
హిందువులే.
తెలుసుకోర్రా పిచ్చినా బొప్పలు. ఏమయ్యా క్రాంతి, కరెక్టా కాదా? ఈ పిచ్చి మాత్రం ఎత్తిలేదా? ఎవడో ఎవనికో పుట్టినోడు ఎక్కడనో పుట్టినోడు వచ్చి ఈ దేశంలో పులుముకొని మళ్ళీ ఈ దేశం నాదంటారు, తనేటోడు లేకనా?
అంతే పల్లెటూరు లేకుండా.
మళ్ళీ అంతే కదా, అంతకన్నా మించి ఇంకేం లేదు.
అంతే.
ఈ పిచ్చి శ్రీరామచంద్ర ప్రభుల వారిని ప్రతిష్ఠ చేసేటప్పుడు స్వచ్ఛందంగా మహిళలు వాళ్ళ పుస్తెలతాడులు తీసి ఇచ్చిండ్రయ్యా, స్వామిని గుసిన పెడుతున్నారని.
హ్మ్.
ఎవరికి చేతనైంది వాళ్ళు పదో పదకో ఇస్తులు ఏమన్నారు తెలుసా?
హ్మ్.
ఆడ ఏముందని ఇస్తారు?
హ్మ్.
ఆ దేవునికి ఇచ్చే బదులు పేదలకు వంచొచ్చు కదా, ఏం లాభం ఆ రాయిని పెడితే, ఆ గుడి కడితే ఏం లాభం అన్నారు ఈ సన్నాసులు, ఈ పనికిరాని కొడుకులు, ఈ బుద్ధి లేని కొడుకులు, గాడిదలు, వేస్ట్ నా కొడుకులు ఈ కొడుకులు. అటువంటి కొడుకులు ఇప్పుడు కుంభమేళలో మాకు దుకాణాలు పెట్టుకుని, కుంభమేళలో మాకు దుకాణాలు పెట్టుకునే అవకాశం ఏంటి?
అడుగుతున్నారు.
బతుకునికే బేల్పూరి పెట్టుకుంటాం, పానీపూరి పెట్టుకుంటాం, టీ కొట్టులు పెట్టుకుంటాం అంటారు.
అవును.
ఆడ పనికిరాని దేవుడు నీకు పనికి వచ్చిండా?
ఆ! మళ్ళీ ఇప్పుడెందుకు అడుగుతున్నారు?
ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? బుద్ధి లేదా? యూపీ గవర్నమెంట్కి లెటర్స్ రాసిన వాళ్ళందరూ కలిసి మేము ఆడ గుడారాలు వేసుకుంటాం, బండ్లు పెట్టుకుంటాం, అమ్ముకొని తింటాం, సస్తామని.
ఆ!
యోగి ఆదిత్యనాథ్ ఒకటే మాట్లాడు, కాల్చి పాడేస్తాం బిడ్డ జాగలకు వస్తా అని చెప్పిండు.
అంతే.
పోయి మక్కా మదీనా కాడ పెట్టుకపో, పెట్టుకోపోరి,
పెట్టుకోర్రి ఆడనే పెట్టుకో. ఆడనే వండుకోరు, ఆడనే వండుకో.
ఆడ వండుకోరి, అమ్ముకొని తిని సావుర్రి, మీ దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు అంతే.
ఆ! ఆ! మీ దేవుడు మిమ్మల్ని మిమ్మల్ని పోషిస్తాడు అంతే.
మళ్ళా
ఆ! అంతే.
ఏమయ్యా వాస్తవమా? దేవునికి ఏం ఎందుకు ఇస్తారు పైసలు అన్నోళ్ళు అంటే ఇప్పుడు ఎందుకు బతకనీకి వాళ్ళ ఆడికి?
హ్మ్.
ఆనాడేమి ఇయ్యొద్దు అన్నారు, ఈనాడు బతుకుతేరు కావాలనా? ఆనాడు పోషించని దేవుడు ఈడెందుకు పోషిస్తాడు మళ్ళీ మిమ్మల్ని?
అయినా మిమ్మల్ని పోషించిన దేవుడు దేవుడు ఎట్లా అంటారు? మమ్మల్ని పోషిస్తాడు, మాకు అన్నం పెడతాడు.
దేవుడు ఎట్లా అంటాడు? అంతే. యూపీ గవర్నమెంట్ వేసిన లెక్కల ప్రకారంగా 14 లక్షల కోట్ల ఆదాయం వచ్చిందంట.
హ్మ్.
అదంతా కూడా స్వచ్ఛంద సేవలకే ఇస్తాను ఆయన.
హ్మ్.
స్వచ్ఛంద సేవలకే ఇస్తానన్నాడు. పేదలకు ఎడ్యుకేషన్ కానీ మెడికల్ ఫెసిలిటీస్కి సంబంధించి ఇచ్చేస్తాడు.
మళ్ళా ఆ పేదలలో సగం మంది ఇల్లే ఉంటారు. 75% ఇల్లే ఉంటారు.
ఈ దద్దమ్మలకు తెలియదు.
100 మంది ఈ
ఒక్కసారిగాన భారతదేశంలో మత ప్రాతిపదిక పైన గనక వ్యాపారాలు జరిగితే అన్నం లేకుండా చేస్తారు.
అంతే. కానీ మన వాళ్ళకి బుద్ధి రాదు.
దేవుడు లేని అందరికీ నేను ఒక సవాల్ వేస్తున్నాను. ఈనాడు రఫ్లీ మనం ఒక అంచనా ప్రకారంగానే చేస్తే పసుపు తయారు చేసేటటువంటి రైతులు, పసుపు పండించే రైతులు ఎంతమంది, పసుపు పండించే రైతులు పసుపు ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, దానివల్ల కుంకుమ తయారు చేసే ఫ్యాక్టరీలకు ఎంత పసుపు పోతుంది, ఒకవేళ కుంకుమను దేవాలయాల్లో వాడడం బంద్ చేస్తే, దేవుళ్ళు లేరని గుళ్ళు మూసేస్తే, కుంకుమ తయారు చేసే ఫ్యాక్టరీలు మూతపడితే అక్కడ పనిచేసేటోళ్ళకి అన్నం ఎవడు పెడతాడు, ఈ పసుపు రైతులు పసుపు ఎక్కడ నుంచి పండిస్తారు?
అంతే.
అట్లాగే అగరబత్తులు, కర్పూరము, గంధము, వస్త్రాలు, రోజువారీ పూల తోటలో పూలు పండించే వాళ్ళు, పూలు అల్లే వాళ్ళు, పూలు అమ్మేటోళ్ళు, పూల వ్యాపారాలు, ఇలా అందరికి ఎవడు ఉద్యోగాలు ఇస్తాడయ్యా? నీవన్నట్లనే ప్రాణం లేని రాయి అనుకుందాం. ప్రాణం లేని రాయే కొన్ని కోట్ల మందికి అన్నం పెడుతుంది.
అవును. అవును.
మొన్న విశ్వనాథ స్వామి దర్శనానికి లైన్లో నిలబడ్డం 7 గంటల టైం పడుతుంది అన్నారు. ఎవరో ఒక పుణ్యాత్ముడు మమ్మల్ని చూసి, స్వామి తుమ్ యూట్యూబ్ మే ఆతా హైనా, తుమ్ హైదరాబాద్ కా హైనా అని, హా అని, లైన్ మే క్యూ కడా హై, ఆ జావ్ మే లేక జాతా అని తీసుకెళ్ళి ఒక అర్ధ గంటలు దర్శనం చేయించిండు. కాలభైరవ స్వామి వచ్చిండు అనుకున్నాం మేమైతే.
హ్మ్. హ్మ్.
నిజం.
అంతే.
ఆడ స్వామివారి దర్శనం కాడ చూస్తే వేల లీటర్ల పాలు, పూలు అక్కడ స్వామి మీద పోయినకే ఎంతమంది అసలు అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. ఆడ ప్రాణమున్న మనిషి లేడయా? మీ భాషలో చెప్పాలంటే మేమైతే దేవుడు అంటాం, మా పాపిష్టి నోటితో అనం మేము. మీరు అంటారు కదా రాయని, అనురి ఆ పాపం కట్టుకొని సాగుర్రి మీ కొంపలుల్లా. అది ఎంతమందికి సెక్యూరిటీ గార్డ్స్ ఆడ, అక్కడ బ్రాహ్మిన్స్ ఎంతమంది అదొక్క గుడి మూతి పెడితే మూసేస్తే ఇంతమందికి నువ్వు ఉద్యోగాలు ఇవ్వగలవా?
ఇయ్యలేరు.
ఉన్నోళ్ళకే ఉద్యోగాలు లేక బర్లపాలు గొర్రెలపాలు అవుతురు. టిక్ టాక్ వీడియోలు చేస్తుంటప్పుడు అనా నేను ఇంత చదివినానా గొర్రెల కాడికి వచ్చినానా, అనా నేను ఇది చేసినా బర్రెల కాడికి వచ్చినానా అని వీడియోలు పెడుతురు. అప్పుడు పెట్టలేరా?
అంతే. ఇవన్నీ ఆపేస్తే ఇగ అందరూ.
కుంభమేళలో ఇంకొక అద్భుతం, యోగి ఆదిత్యనాథ్ గారు నరేంద్ర మోదీ గారు ఇద్దరు వచ్చినప్పుడు ప్రతి ఒక్క సాధువు లేచి దండం పెట్టిండు.
హ్మ్. పెట్టిర్రు. మామూలుగా.
ప్రతి ఒక్క సాధువు లేచి దండం పెట్టారు. ఇప్పుడు వాళ్ళు సివిల్ పర్సన్స్ అనుకుందాం. యోగిజీ అయితేనేమో యోగ ధర్మంలో ఉన్నాడు ఆయన, కాషాయం భరధారి, ఒక పరంపర పంతానుగతంగా ఉన్నాడు ఆయన. మోదీజీ అయితే సివిల్గానే ఉన్నాడు. కానీ వాళ్ళిద్దరికి వీళ్ళు ఎందుకు దండం పెట్టాలయ్యా?
వాళ్ళు దైవత్వం.
ఈ పనికిరాని కొడుకులకు అన్నం తింటారో ఇంకేమైనా పెంట తింటారో ఈ కొడుకులకు తెలియదు వాళ్ళు, కానీ ఈ సాధువులకు తెలుసు వాళ్ళు యోగులని, వాళ్ళు పుణ్యపురుషులు, కారణ జన్ములని వీళ్ళకి తెలుసు కాబట్టి లేచి దండం పెట్టింది అందరు. ఈ పిచ్చి నా కొడుకులు చెప్తే మనం పట్టించుకోవాలా ఏంది? కుక్కలన్నా అరుస్తే పూటకు ఏదైనా కనిపిస్తే గాలియో దూలో. ఈ కొడుకులకు ఏం కనిపించిందన్న అడుగుతారు, బుద్ధి లేని కొడుకులు. ఇక ముందు నిజం చెప్తా సుగప్ప, మీరేమని అనుకోరు, ఏ ప్రసంగం పోయినా, ఏ సత్సంగం పోయినా, ఏ మీటింగ్ పోయినా మాత్రం నేను మాత్రం ఊరుకోను. ఇంకా నిజం కాదు, నిజం కాదు.
అంతే స్వామి, నిజమే స్వామి. మనం ఎప్పుడు నిజమే. అంతే.
అయిపోయిందా?
లేదు లేదు.
ఏం లేదు, tug of war, tug of war, ఇంకంతే.
అంతే స్వామి.
అవతలోడు ఏమనుకుంటున్నాడో మనకు సంబంధం లేదు. ఫస్ట్ సవాల్ చేయాలి.
అంతే.
ఏంది సవాల్? ఏంది? మీరు ఒకవేళ మీ మత ధర్మాలకు అనుకూలంగా బ్రతికి నిజాయితీగా ఉండేవాళ్ళైతే మీరు మీ మత ధర్మాలకు అనుసారంగా నిరూపించుకోండి సవాల్. ఈ దేశం మీదని మేమన్నా నిరూపించుకుంటాం. ఫస్ట్ సవాల్. సెకండ్ సవాల్, మా మత ప్రాతిపదిక మా ధర్మం యొక్క మూలాలను అనుసరించి మా ధర్మవాసులకు అనుకూలంగా వ్యాపారాలు కానీ అన్ని కానీ మేము నడుపుకుంటాం, మీరు మీ మతం ప్రకారంగా నడుపుకోర్రి.
అంతే.
అది క్రైస్తవులైనా ముస్లిమ్స్ అయినా ఎవరైనా పర్వాలేదు, మేము అన్నం పెట్టుకోగలం మా వాళ్ళకు, మాకు ఆ ధైర్యం ఉంది, ఆ స్టామినా ఉంది, అన్నీ మీరు చేసుకోండి.
ఎక్స్పోర్ట్ కూడా చేయగలం. అంతే.
మూడవ పాయింట్, మీరు